వడ్డెలింగాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరియు నాయకులు. వడ్డెలింగాపూర్. ఇటిక్యాల
చెక్కింది.
లావణ్య, కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు ఉన్నారు. రజని సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
రాయకల్
లావణ్య గారు, కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు రండి.
రైట్ పట్టుకో.
ఎంపీటీసీ గారు, నాయకులు ఉండరండి. కొత్తూరి లక్ష్మి, అయితే సర్పంచ్ గారు, ఎంపీటీసీ. వీరాపూర్ పెరుమల్ల సుజాత, వీరాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు. సుజాత, పెరుమల్ల సుజాత రండి. వస్తాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అండి. కొత్తూరి సాయమ్మ, వస్తాపూర్.
మరి మున్సిపల్ వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను ఈ సందర్భంగా.
మంచినీళ్ళు కూడా ముట్టకపోతే, కేసీఆర్ గారు ముట్టకపోతే ఢిల్లీ సర్కార్ దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ల పాలనలో కరెంట్ అంటే పోకుండా చేసి ఏ రైతుకు కూడా ఏనాడైనా తైసలు వసూలు చేసిండ్రు, నీటి పన్ను వసూలు చేసిండ్రు. కానీ ఉల్టా రైతు బంధు ఇచ్చి ఒక రైతు చనిపోతే ఏనాడు ఎవరు కూడా ఆదుకోలే, వాళ్ళకి రైతు బీమా ఇచ్చి, బీడీ కార్మికులు ఉంటారు మన దాంట్లో, బీడీ కార్మికులు ఉంటే వాళ్ళకి ఎన్నడూ కూడా ఒక్క రూపాయి రాకపో. ఇవాళ ఒక్క మన జగిత్యాల నియోజకవర్గంలో 25,000 మందికి, రాష్ట్రంలో 4.5 లక్షల మందికి బీడీ కార్మికుల పింఛను కావచ్చు. ఇట్లనే ఇవాళ మనం పెళ్లికి ఎట్లయితే ఇస్తున్నామో కళ్యాణ లక్ష్మి పథకం, మనం ఎరుకున్న నాటికలు కూడా తెలియదు. నేను కూడా పిల్లగాని కదా, నాకు కూడా మనవరాలు పుట్టింది. మరి ఎన్నడూ కూడా ఇనలే. అటువంటిది విన్నామంటే ఇవాళ తెలంగాణ వచ్చినాకనే మా వస్తాపూరు బంజారా లంబాడి వాళ్ళు కావచ్చు, తాతవాయికలు వచ్చారు, దేవానపల్లికలు వచ్చారు. ఎన్నడన్నా పెళ్ళైతే 10 రూపాయలు ఇచ్చిన వాళ్ళారా? ఏనాడు కూడా మనం వినలే. అంగన్వాడీ కేంద్రంలో ఈ బిడ్డ గర్భవతి అయితే వారకు 2 కోడిగుడ్లు ఇవ్వకపోదు. ఇవాళ ప్రతిరోజు కోడిగుడ్డుతో మంచి ఆహారం, వాళ్ళ జీతాలు కూడా మంచిగా పెంచినాం.
టీకాలు వేసేందుకు ఆశమ్మల జీతాలు నాలుగంతలు పెంచినాం. అడుగురి నెల రోజులు బంద్ పెట్టారు కానీ నాలుగంతలు జీతాలు పెంచినాం. అంగన్వాడీ టీచర్ వాళ్ళకు మూడంతలు పెంచినాం, 4,000కి 13,500. అలా ఆయమ్మకైతే ఏడంతలు, 1000 ఉండే అంతకుముందు కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు మనం 7,000 చేసాం. ఇట్లా చాలా కార్యక్రమాలు చేసాం. ప్రసూతికి దవాఖాన మంచిగా చేసినాం. ప్రసూతి అయితే సూట్ కేసు నిండా బట్టలు పెట్టించి ఆడపిల్ల అయితే 13,000, మగపిల్ల అయితే 12,000, ఇవన్నీ కూడా కొత్త కొత్త కార్యక్రమాలు ఎన్నో చేసినాం. అయినా కానీ మీరు నన్ను గెలిపించారు, ఇక్కడ రైతన్నలు గెలిపించారు. కానీ ఇక కొన్ని అక్కల్లా ఈ ఎగ్దం 2 లక్షల రుణమాఫీ అని ఇంకేమో చెప్పి లగ్గమైతే అంటే తులం బంగారం ఇస్తామని, ప్రతి మహిళకు 2500 ఇస్తామని ఇవన్నీ చెప్పి అంతకుముందు ఎన్నాడు చక్కగా కూడా ఇయ్యలేదు. 200 ఇస్తే మనం 2,000 చేసినాం. ఇప్పుడు పెద్ద మనుషులందరికీ పెన్షన్ 4,000 చేస్తామన్నారు, చదువుకునే పిల్లలకు 4,000 నెల నెలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా మంచిగా పుస్తకం ఉన్నాయి. ఇది కాంగ్రెస్ వాళ్ళు చేతి గుర్తు రాసి ఇచ్చిన పుస్తకం, వాళ్ళు పెట్టింది. దీంట్లో సంతకం కూడా ఉన్నది. దాంట్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్దోళ్ళు గోడల మీద కూడా రాసిండ్రు. ఎన్నడు మొదలు పెడతారో చూద్దాం కానీ ఒక బస్సులది మొదలు పెట్టింది, సంతోషం. అట్లనే ఇంకా బాగా. కానీ ఇవాళ దేశానికైతే మనమే ఆదర్శం. భారతదేశంలో మన చుట్టూ రాష్ట్రాలు ఇంక 28 ఉంటాయి, మనకంటే పెద్దవి, తెలంగాణ కంటే పెద్దవి ఇంకా 10 ఉంటాయి. ఇట్లా బొంబాయి అంటారు, మద్రాసు అంటారు. మన చదువుకున్న పిల్లలకైతే మీ పిల్లలకు అన్నీ తెలుస్తాయి. ఏమమ్మా ఏం చదివినా బిడ్డ? 10th. నీకు తెలుసు కదా ఎన్ని రాష్ట్రాలు ఏడలేదు. కానీ ఇక మన దగ్గర కొత్తగా ఇస్తామన్నారు, వచ్చిండ్రు. ఇస్తే మంచిదే, 2 లక్షల రుణమాఫీ ఇస్తే మంచిదే, 15,000 రైతు బంధు ఇస్తే మంచిదే, ఎంట తులం బంగారం ఇస్తే మంచిదే, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ అప్పటికి పేరు మారుతుంది. తులం బంగారం పెట్టినానికి ఏమవుతుందో తెలుసా అందరికీ? పేరు మారుతుంది, కళ్యాణ లక్ష్మి ఉండదు, కళ్యాణం వస్తు పేరు కూడా మార్చిండ్రు. మార్చి పుస్తకంలో ప్రింట్ చేసి ఇచ్చిండ్రు, విన్నారా? మార్చి ప్రింట్ చేసి ఇచ్చిండ్రు. అలా మీరు అలా వెబ్సైట్లో కాంగ్రెస్ మేనిఫెస్టో అంటే దొరుకుతుంది, కానీ నడుగులో మళ్ళా ఇవన్నీ చేయలేమని అలా దొరుకుతలేదు అంటారు, తీసేసినట్టున్నారు. కానీ మనం తీసుకుని దగ్గర పెట్టుకున్నాం. కళ్యాణం వస్తుంది. ఇప్పుడు వచ్చే కళ్యాణ లక్ష్మి అన్నీ కూడా పాతాయి, మనం సర్కార్ రాకముందు పాతాయి. అవన్నీ తులం బంగారం వెంట పెట్టిస్తామని చెప్పి జీవన్ రెడ్డి గారు అయితే చాలా మంచిగా చెప్పిండట. పుస్తలకు కావాలా కదా బిడ్డ, మట్టలకు కావాలా కదా అని చెప్పి అంటే ఫోన్లో రికార్డ్ చేసి మా మల్రెడ్డి అన్నకి ఇప్పించారట ఒక యాదవ్ కులాల సంఘం దొరికిపోతే. ఇక పుస్తలకు మట్టలకు ఎప్పటికి వెళ్తారో మరి 9వ తారీఖు వెళ్ళి ఇవ్వాలి లెక్క ప్రకారం. కానీ ఏం చేసింది కానీ ఇప్పటికే వింటున్నాం, పొద్దుగాల 7:30కి 9:30 దాకా కరెంట్ ఉంటలేదు, 3 ఫేజ్ ఊర్లలో నీళ్ళ గోస అవుతుందని. నిజమేనా సర్పంచ్లు?
పొద్దుగాల నల్లాలకు నీళ్ళు కట్టమవుతుందా? చాలా అయిందా? ఇవాళ కూడా అంతే ఉండేనా? మొన్నకు 3-4 రోజులు అయితే ఉండే, ఇవాళ ఇచ్చిర్రా? మొన్న 4-5 రోజులు బంద్ ఉండే. మొదలైన మీకు తెలుస్తలేదు, సర్పంచ్ల కోసం కోసం ఉంటుంది, లైన్ దగ్గరికి పోతే చెప్తాను. ఏదున్నా గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని ఎన్నో పథకాలు తెచ్చారు. ఇవాళ మనం రాయికల్ కూడా మున్సిపాలిటీ చేసినాం, మంచిగా రోడ్లు మంచిగా చేసుకున్నాం, దవాఖానా మంచిగా చేసినాం, బళ్ళు మంచిగా చేసుకుంటున్నాం, కరెంటు మంచిగా చేసినాం. ఇక్కడ రాయికల్ పట్టణం వాళ్ళు ఎందరినో తెలియదు కానీ ఎండాకాలం వస్తే నీళ్ళ కోసం చెప్పరానంత ఉండే ఒక 4 ఏళ్ళ దాకా. 4 ఏళ్ల కింద తొమ్మరాపేట అక్కడ తూము పెడితే ఇవాళ ఇటుకల కాడికి వెళ్ళి కూడా ఉన్నారు, మంచిగా చెక్ డ్యాములు కట్టినా, ఇవన్నీ చేసినాం. ఇవాళ లిస్టు చూడంగానే ఫస్ట్లోనే మా మల్లారెడ్డి గారి కుటుంబం వాళ్ళకు ఉన్నది. అట్లనే ఎలుగందుల వీరేశం, నేను అనుకుంటా వైశ్యులు అనుకుంటా, నూకపల్లి మల్లారెడ్డి కుటుంబం ముగ్గురు ఉన్నారు. ఎన్నడూ కూడా నేను అనుకుంటా ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు సర్కార్ పైసలు రూపాయి తినలే కేసీఆర్ గారు వచ్చాక. ఇప్పుడే పెళ్ళిళ్ళు అయితే 1 లక్ష రూపాయలు వస్తున్నాయి. అయినా ఇంతకుముందు రామక్క చైర్మన్ గారు బాధపడ్డారు, రాయికల్ కాడ మా సార్ కోట్లు తక్కువ వచ్చే, గింత తిరిగే, గింత చేసే, మున్సిపాలిటీ చేసే, గిన్ని రోడ్లు చేసే, గిన్ని లైట్లు ఆయే, చెరువుల నీళ్ళు ఉండబాయ్, చెరువు నింపే అని చెప్పి. ఏదేమైనా ఇక పాపం తప్పదో, ఇక బాగా ఇస్తామని చెప్పే వరకు కొంచెం తెలిసి తెలియక ఇక కులాలు మతాలు ఒకటి ఈ నడుమ మరీ ఎక్కువ మోపోయినాయి. మతం పేరు మీద ఓట్లు, కులాల పేరు మీద ఓట్లు. దయచేసి ఏంటంటే అభివృద్ధి అనేది చూడాలి. మీరు కూడా ఇక్కడ దాదాపు 27 మంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎవరు పనిచేస్తున్నారు అనేది మనం ఎక్కువ చూడాలి తప్ప కులం మతం రెండే మనకు అన్నం పెట్టే అది ఉండాలి. ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. కానీ ఓవరాల్గా మరి ఎవరు బాగా పనిచేస్తున్నారు అనేది చూడాలి. ఇప్పటివరకైతే గత 10 ఏళ్ళలో, ఇంకా కాలే 10 ఏళ్ళు, 6 నెలలు అయితే 10 ఏళ్ళు అయితే 9.5 ఏళ్ళల్లో వేరే రాష్ట్రాల కంటే చాలా ఎక్కువ చేసినాం. ఇక వట్టిగానే అప్పులు అని చెప్పి అవని ఇవని చెప్తూ ఉంటారు. అప్పు నాకు కూడా ఉండే మొన్న మొన్న దాకా, మొన్నటి అమ్ముకున్నాక కొద్దిగా కట్టుకున్నా. అప్పు లేని వాళ్ళు ఉంటారా? కాబట్టి రైతు అప్పు తీసుకుంటారు. అప్పు తీసుకున్నంత మాత్రాన దుబారా చేసినట్ట, లంగ పని చేసినట్ట. ఆ రుణమాఫీ మా ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కూడా మీ అందరూ కూడా శుభాకాంక్షలు. రేపటి నుంచి ఇప్పుడు ఈ చెక్కులు తీసుకుపోయే ముందు ఇక కొన్ని రోజులల్లా ఈ పెన్షన్లు అవన్నీ కూడా ఇచ్చేటందుకు మహాలక్ష్మి పెన్షన్ 2500 ఇవన్నీ కూడా ఇస్తామంటున్నారు. మళ్ళీ పెద్ద మనుషులకు 4000 ఇస్తామంటున్నారు. అవన్నిటికీ ఎల్లుండికెళ్ళి మీటింగ్లు పెడతారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలి, మీరు పోవాలి, దగ్గరుండి ఫాములు నింపించి మీరు చేయాలి. ఎందుకంటే ఏ సర్కార్ వచ్చినా ఎవరు ఇచ్చినా అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజల పైసలు మళ్ళా ప్రజలకు మంచిగా ఇచ్చేటోళ్ళు సరైన ప్రభుత్వం. అంటే రకరకాల పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, అది మంచిగా ఇచ్చేటోళ్ళు ప్రభుత్వం. ఏ సర్కారు కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. అంతకుముందు మేము మా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలే, ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్కారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. కాబట్టి ఇవన్నీ చేస్తామన్నారు. కాబట్టి ఎల్లుండి ఏదో ఫాములు నింపుడు అవన్నీ అంటున్నారు. రేపు మీటింగ్ పెడుతున్నారు, మా కరీంనగర్లో ఎమ్మెల్యేలకు ఎంపీలకు పోయేస్తాం, మాకు కూడా తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ మన ప్రజాప్రతినిధులకు చెప్తాం ఏదున్నా కానీ. ఎందుకంటే 100కి 90% సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. నేను గెలిచిన ఎంపీపీ చైర్మన్, ఏ మనది కాదులే కొత్త సర్కార్ వచ్చింది, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది అని చెప్పి మాత్రం ఎట్టి పరిస్థితిలో మనం గట్టిగా ఉండొద్దు. మన ప్రజాప్రతినిధులే కాదు, ఏ పదవి లేని నాయకులు కానీ పార్టీ నాయకులు కూడా ఖచ్చితంగా దీంట్లో మనం చురుగ్గా పాల్గొంటేనే ప్రజలు మళ్ళీ మనం గుర్తిస్తారు. ఇది ఒక సేవ అనుకోవాలి, రాజకీయం అనేది సేవ అనుకొని చేసి మళ్ళీ కూడా తిరిగి మళ్ళా వాళ్ళు కొడితే ఎట్లా వాపస్ వస్తుందో మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్లా మళ్ళా తప్పకుండా రాజకీయ వేదిక కాదు, ఇప్పుడేం కాదు, కానీ ప్రజల మనసు మళ్ళా మనం చూరగొనాలని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు. చెక్.